స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
మన జీవితాన్ని నిజంగా మన చేతుల్లోకి తీసుకోవడం ఎలా? ఈరోజు కొన్ని వందలేళ్ల క్రితం నికోలో Machiavelli చెప్పిన ఒక చాలా శక్తివంతమైన ఆలోచన గురించి తెలుసుకుందాం. ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. ఈరోజు ఉదయం నుంచి మీరు చేసిన పనుల గురించి. ఆ కడేసిగా చేసిన పని ఎవరికోసం? ఆ పని వెనుక అసలు ఉద్దేశ్యమేంటి? అది నిజంగా మీకు ఆనందాన్నిచ్చిందా? లేకపోతే ఎవరో మెచ్చుకుంటారనో లేదా ఏమనుకుంటారో అనే భయంతో చేశారా? చూసారా, ఈ చిన్న తేడాలోనే ఉంది అసలు విషయం. మన పనులన్నీ ఇతరుల కోసమే అయితే అప్పుడు మనం జీవించట్లేదు, కేవలం మన జీవితాన్ని నలుగురి ముందు ప్రదర్శిస్తున్నాం అంతే. సరే, ఈ ప్రదర్శనను ఆపి నిజంగా జీవించడం ఎలా మొదలుపెట్టాలి? దీనికి మనకో గైడున్నారు. అది కూడా ఐదు వందల ఏళ్ల క్రితం నుంచి. ఆయనే నికోలో Machiavelli. ఇప్పుడు Machiavelli అనగానే అందరికీ ఒక క్రూరమైన, మోసపూరిత పాలకుడు గుర్తొస్తాడు. కాని అది కథలో ఒక భాగం మాత్రమే. అసలైన Machiavelli ఒక వాస్తవవాది. అంటే ప్రపంచాన్ని మార్చాలని కలలు కనడం కంటే అది ఉన్నది ఉన్నట్టుగా ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకున్నవాడు. ఆయన ఫిలాసఫీ అంతా ఈ ఒక్క వాక్యంలోనే ఉంది. చూడండి, ప్రపంచం ఇలా ఉంటే బాగుండు అని కోరుకోవడంలో శక్తి లేదు. ఉన్న వాస్తవాన్ని అంగీకరించి దానికి తగ్గట్టుగా నడుచుకోవడంలోనే అసలైన బలం దాగి ఉంది. ఈ వాస్తవికవాదం నుంచే మనల్ని మనం పాలించుకోవటానికి, అంటే మన జీవితానికి మనమే రాజుగా ఉండటానికి అవసరమైన ఐదు సూత్రాలు పుట్టాయి. ఇవి మనల్ని స్వార్థపరులుగా మార్చవు, తెలివైన వాళ్లుగా మారుస్తాయి. మొదటిది, బహుశా మనలో చాలామంది రోజూ చేసే అతిపెద్ద పొరపాటుకు ఇది ఒక పరిష్కారం. అదేంటంటే ఇతరుల మెప్పు కోసం పాకులాడటం ఆపడం. ఎందుకంటే అందరినీ సంతోషపెట్టాలనుకోవటమనేది అసాధ్యం. మనమలా ప్రయత్నిస్తే చివరికి ఎవ్వరూ సంతోషంగా ఉండరు, మనతో సహా. ఇతరుల అభిప్రాయాలు వాతావరణం లాంటివి, ఎప్పుడూ మారుతూనే ఉంటాయి. అందుకే ఏ పని చేసే ముందైనా మనల్ని మనమొక ప్రశ్న వేసుకోవాలి. నేనిది నాకోసం చేస్తున్నానా, లేక వాళ్ళు ఏమనుకుంటారో అని చేస్తున్నానా అని. ఇక రెండో సూత్రం మన అంతర్గత ప్రపంచం గురించి. మన భావోద్వేగాలకు మనం యజమానులుగా ఉండాలి, అంతేకాని వాటికి బానిసలుగా కాదు. మీ ఆనందం, కోపం, బాధ వీటన్నిటి రిమోట్ కంట్రోల్ ఎవరి చేతిలో ఉంది? మీ చేతిలోనా, లేక ఇతరుల మాటల చేతిలోనా? ఎవరైనా ఏదైనా అనగానే మనకు కోపం వస్తే ఆ రిమోట్ వాళ్ల చేతిలో పెట్టినట్టే. సో బలమైన ఎమోషన్ వచ్చినప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వద్దు. ఒక్క క్షణం ఆనండి, ఊపిరి పీల్చుకోండి, ఆలోచించండి. ఆ ఒక్క క్షణం మనల్ని చాలా తప్పుల నుంచి కాపాడుతుంది. మూడవ సూత్రం మన చుట్టూ ఉన్న మనుషులను అర్థం చేసుకోవటానికి ఒక పవర్ఫుల్ టూల్. ఎప్పుడూ మాటలను గుడ్డిగా నమ్మకండి, వారి పనులను గమనించండి.
ఎందుకంటే మాటలు చెప్పడం చాలా సులువు. ఎవరైనా తమను తాము గొప్పగా వర్ణించుకోవచ్చు. కాని వారి నిజ స్వరూపం బయటపడేది వారి చేతల్లోనే. ఇది మనుషులు చెడ్డవాళ్లని చెప్పడం కాదు, మానవ స్వభావం ఇలాగే ఉంటుందని వాస్తవాన్ని గ్రహించడం. నాలుగవ సూత్రం మన దగ్గర ఉన్న అత్యంత విలువైన ఆస్తి గురించి మాట్లాడుతుంది. అది డబ్బో బంగారమో కాదు, మన శక్తి, సమయం మరియు శ్రద్ధ. మన శక్తి మన బ్యాంక్ బ్యాలెన్స్ లాంటిది. దేనిమీద ఖర్చు పెడుతున్నామో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వాదనలు, పనికిరాని విమర్శలు, ఎప్పుడూ ఫిర్యాదు చేసే వ్యక్తులు, వీళ్లంతా మన శక్తిని తెలియకుండానే పీల్చేస్తారు. తెలివైన వాళ్ళు అవసరమైన చోటే శక్తిని ఖర్చు పెడతారు. ఇక చివరిగా ఐదవ సూత్రం. ఇది Machiavelli తత్వానికే పునాదిలాంటిది. ఆదర్శాల ప్రపంచంలో కాదు, వాస్తవిక ప్రపంచంలో జీవించండి. జీవితం ఇలా ఉండాలి, వాళ్ళు అలా ఉండాలి అని ఊహించుకుంటూ కూర్చుంటే ఉన్న జీవితంతో మనం సంతోషంగా ఉండలేం. వాస్తవాన్ని అంగీకరించండి. పరిస్థితులు, మనుషులు ఎలా ఉన్నారో గమనించి అక్కడి నుండి దాన్ని ఎలా మెలుగుపరచవచ్చో ఆలోచించండి. మేఘాలపై కోటలు కట్టడం కన్నా గట్టి పునాదిపై ఇల్లు కట్టుకోవడమే తెలివైన పని. సరే, ఇవన్నీ వినడానికి చాలా బాగున్నాయి. కానీ రేపట్నుండి వీటిని ఆచరణలో పెట్టడమెలా? దానికి కూడా కొన్ని చాలా సులభమైన మార్గాలున్నాయి. ఈ ఐదు చిన్న అడుగులతో మొదలుపెట్టొచ్చు. రేపు కేవలం మీకోసం, మీ ఆనందం కోసం ఒక్క పని చెయ్యండి. మీ శక్తిని వృధా చేసే విషయాల నుండి చిన్నగా దూరం జరగండి. ఈ చిన్న మార్పులే మీ జీవితంలో ఒక పెద్ద పరివర్తనకు నాంది పలుకుతాయి. ఒక్క నిమిషం, ఇదంతా వింటుంటే ఇది స్వార్థం కాదా అనిపించవచ్చు. కాని ఇక్కడే మనం ఆలోచించే విధానాన్ని మార్చుకోవాలి. విమానంలో ప్రమాదం వచ్చినప్పుడు ఏం చెప్తారు? ముందు ఆక్సిజన్ మాస్క్ మనకు మనం పెట్టుకుని తర్వాతే పిల్లలకు పెట్టమంటారు. అది స్వార్థం కాదు, బాధ్యత. ఎందుకంటే మనం బలంగా ఉంటేనే ఇతరులకు సహాయం చేయగలం. మనకోసం మనం జీవించడం కూడా అలాంటిదే. అది ఆత్మగౌరవం. చివరగా Machiavelli చెప్పిన ఈ మాట గుర్తుంచుకోండి. తన జీవితాన్ని తానే పాలించుకోలేని వ్యక్తి ఇంకొకరికి ఎలా నాయకుడు కాగలడో? మీ జీవితం ఒక సామ్రాజ్యం అనుకుంటే మీ ఆలోచనలు, మీ సమయం, మీ శక్తి దాని సైన్యం. మరి ఆ సామ్రాజ్యానికి చక్రవర్తి ఎవరు కావాలి? మీరా లేక ఇతరుల అభిప్రాయాలా? నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది.